హలో అండి, మీకు ఇంతకుముందు ఇక్కడ గాలి కొట్టి వాటర్ పైప్ లైను కరెంటు పైపులు పెట్టినట్టు మీకు ఇంతకుముందు ఒకసారి చూపించా కదా. అదే పొద్దున్నే వచ్చి టావీ పని వాళ్ళకి పని అప్పచెప్పాలని చెప్పేసి పొద్దున్న ఆరింటికి వచ్చి చేశానని చెప్పాను కదా, అదేనండి ఇది. సీలింగ్ శానల్స్ అయితే పెట్టారు. ఇప్పుడు నేను దీనికైతే వైరింగ్ అయితే చేయబోతున్నాను. నా ఎడమల స్విచ్ బోర్డ్స్ ఒకటి ఉంది, ఇక్కడ స్విచ్ బోర్డ్ ఒకటి ఉంది. ఈ సీలింగ్లో నాలుగు లైట్లు, అదే నాలుగు లైట్లు ఒక ఫ్యాన్ పాయింట్ అయితే వస్తుంది. ఇక ఏసీ బాక్సు, టీవీ కబోర్డ్లోకి ఇట్లా, అలాగే ఇక బయట పక్క కూడా వస్తుంది. ఇదంతా వైరింగ్ అయితే చేస్తానండి. ఈ హాల్ ఒకటి, తర్వాత ఇది కిచెన్ అనమాట. కిచెను నా వెనకమాల రెండు బాక్సుల్లోకి స్విచ్ బోర్డు, తర్వాత నా వెనకమాల యాక్వా ఘాటు, ఇటు సైడ్ వచ్చేసి మెయిన్ స్విచ్ బోర్డు. దీనికి సీలింగ్లో లైట్లు అయితే ఏం లేవు అనమాట. లైట్లు ఫ్యాన్లు అయితే ఏం లేవు, ఓన్లీ వాల్స్ ఒకటే, ఒక ట్యూబ్ లైటు, హాలరు. ఇక దేవుడి గదిలో దేవుడి గదిలోకి ఒక బల్బు, యాక్వా ఘాటు, ఇక స్విచ్ బోర్డు అనేది వస్తుంది. ఒక హాలు, కిచెన్ అనమాట ఇది. ఇది మొత్తం వైరింగ్ అయితే చేస్తాను. వైరింగ్ అయిపోయిన తర్వాత మీకు ఒకసారి మళ్ళీ వీడియో పెడతానండి. ఈలోపు ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏదన్నా మీకు కామెంట్ చేయాలనిపిస్తే కామెంట్ అయితే చేయండి. పొద్దున ఇంటికి వైరింగ్ చేస్తానని చెప్పాను కదా, వైరింగ్ అయితే అయిపోయింది. ఎలా చేశాను ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇదిగోండి, ఇది కిచెన్. కిచెన్ దగ్గర ఇక్కడ స్విచ్ బోర్డు ఒకటి వస్తుంది, అక్కడ ఒక స్విచ్ బోర్డు ఒకటి వస్తుంది. మిక్సీకి, గ్రైండర్కి, ఓవెన్కి అలాంటి పెట్టుకునే దానికి ఇక్కడ స్విచ్ బోర్డ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆక్వాగార్డ్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ట్యూబ్ లైట్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ దేవుడి మందిరంలోకి ఒక చిన్న లైట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ట్యూబ్ లైట్ పాయింట్ ఇవ్వడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన స్విచ్ బోర్డు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సీలింగ్లోకి లైట్స్ ఏం లేవు, ఒక ఫ్యాన్ పాయింట్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక హాల్లోకి వెళ్తే హాల్లో ఇది టీవీ కబోర్డ్. ఇది టీవీ కబోర్డ్ దగ్గర స్విచ్ బోర్డ్ ఇవ్వడం జరిగింది, కేబుల్ వైర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న స్విచ్ బోర్డ్కి స్విచ్ మొత్తం ఇక్కడ వస్తాయి అన్నమాట. ఇక్కడ స్విచ్లు ఆన్ చేసుకోకుండా ఇక్కడే స్విచ్లు వేసుకుంటే టీవీ పనిచేసేటట్టుగా. తర్వాత వచ్చేసి సీలింగ్లో వైరింగ్ చూడండి, ఇక్కడ ఒక లైట్ వస్తుంది, ఇక్కడ ఒక లైట్ అయితే వస్తుంది, మధ్యలో ఇక్కడ ఇది ఫ్యాన్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ అటు పక్క ఒక లైటు, ఇటు పక్క ఒక లైటు, మొత్తం సీలింగ్లో నాలుగు నాలుగు లైట్లు, ఒక ఫ్యాన్ అయితే వస్తుంది. ఈ రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ అయితే మొత్తం ఇక్కడే వస్తుందండి. ఏసీ పాయింట్ అది. ఇక్కడ బెల్ ఒకటి వస్తుంది, ఇక్కడ హోల్డర్ ఒకటి వస్తుంది, ఇక్కడ ట్యూబ్ లైట్ ఒకటి వస్తుంది. ఈ రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ మొత్తం అయితే ఇది ఇది ఒకటేనండి. టీవీకి అయితే సపరేట్గా స్విచ్ బోర్డ్ ఉంది, సాకెట్లకు ఒక బోర్డు ఒకటి ఉంది. తర్వాత వచ్చేసి ఇది బయట లైట్లకి స్విచ్ బోర్డు అనమాట. బయట పెడితే తడిసిపోతాని బయటకైతే ఇక్కడ లైట్ పాయింట్ అవ్వడం జరిగింది. అక్కడ ఒక లైట్ పాయింట్ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. తర్వాత వచ్చేసి ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్ దగ్గర స్విచ్ బోర్డు ఇవ్వడం జరిగింది. వాషింగ్ మిషన్కి వాష్రూమ్లో లైట్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి గేజర్ పాయింట్ అనమాట. ఇది గేజర్ పాయింట్, వాష్రూమ్లో ఒక లైటు. ఈ రెండింటికి సంబంధించింది కూడా ఇక్కడ స్విచ్ బోర్డులో ఇవ్వడం అయితే జరిగింది. వాషింగ్ మిషన్కి, గేజర్కి, లైట్కి ఇక్కడే ఇవ్వటం అయితే జరిగిందండి. ఈ ఏరియాకి అంటే ఈ వాష్ ఏరియా కానీ వాష్రూమ్ కానీ స్విచ్ బోర్డ్ అయితే ఇది ఒకటే. ఈ రెండింటికి లోపల చూపించాను కదా. అలాగే ఇటు ఎంట్రన్స్లో అయితే ఇది ఎంట్రన్స్, ఇక్కడ స్విచ్ బోర్డు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించింది ఇక్కడ ఒక లైట్ ఒకటి ఉంది, అటుపక్క ఒక లైట్ ఒకటి ఉంది. అక్కడ ఒక పాయింట్కి ఇక్కడ ఈ రెండు పాయింట్లకు వచ్చేసి ఇదే స్విచ్ బోర్డు. బెల్ బోర్డు కూడా ఇక్కడే, బెల్ స్విచ్ ఇక్కడ, ఈ లైట్కి అక్కడ కనపడుతున్న ఆ పాయింట్కి ఈ రెండింటికి ఇక్కడే స్విచ్ బోర్డు ఇవ్వడం జరిగింది. కాలింగ్ బెల్ కూడా ఇక్కడే. తర్వాత ఇది మెయిన్ బోర్డు అండి. ఇది ఇది మెయిన్ బోర్డు. దీనికి అదే మీకు ఎంత చూపించా కదా పాయింట్, ఈ పాయింట్కి ఆ పాయింట్కి అదే స్విచ్ బోర్డు. తర్వాత ఇది మెయిన్స్ అనమాట. ఇది ఈ మెయిన్స్ని ఇలా తీసుకెళ్ళి వీటిలో అయితే కనెక్షన్ ఇవ్వాలి. తర్వాత ఇది అసలు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఇటు నుంచే దారి, ఇటు నుంచి ఇటు వెళ్తాము. అయితే స్టార్టింగ్లో ఇక్కడ స్విచ్ బోర్డు ఇవ్వడం జరిగింది. ఈ బోర్డుకి సంబంధించింది ఇక్కడ ఒక లైట్ పాయింట్ కనబడుతుంది కదా, ఈ లైట్ పాయింట్ ఇక్కడ ఒక సాకెట్ స్విచ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదండి ఈ ఇంటికి చేసిన వైరింగ్ అయితే. ఈ రోజైతే ఈ వైరింగ్ చాలా త్వరగా స్పీడ్గా వర్క్ అయితే అయిపోయింది. ఈ నెక్స్ట్ వీడియోలో అంటే దీనికి సంబంధించిన స్విచ్ బోర్డులు వేసిన తర్వాత, లైట్స్ వేసిన తర్వాత కూడా నేను మీకు మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఈలోపు ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.